కానీ ఇప్పుడు ఎక్కడ కనిపిస్తుంది సార్? ఆలోచన లేదే మీకు. ఎక్కడున్నారు ఆ పౌర సరఫరాల మంత్రి? ఎక్కడున్నారు? పండగ నాడు వచ్చి కనీసం పప్పన్నం కాకపోతే చారన్నం కూడా 5,000 నోట్లోకి వెళ్ళిన పరిస్థితి అక్కర్లేద్దా ఈ రాష్ట్ర ప్రధానికానికి? మిమ్మల్ని ఎన్నుకున్న పాపానికి, ఎన్నుకున్న పుణ్యానికి ఇది న్యాయమేనా? అసలు మీ ఇంటర్వెన్షన్, దాని మీద మీరు తీసుకున్న చర్యలు, దాని గురించి ఆలోచిస్తున్నట్టుగా మీరు తీసుకున్న రివ్యూస్ ఏం చేసుకున్నారో మరి గొప్పగా మిగతా విషయాలు పత్రికలో చెప్తాను. వీటిని ఎందుకు ప్రజలకు ముందు చెప్పేటట్లే, ఎందుకు ఆలోచన చేయట్లే చెప్పండి. ఇది అంతకుముందు ప్రభుత్వాల్లో వచ్చి ఉన్నప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, చిన్న ఎగ్జాంపుల్. ఈ టమాటాలు కానీ ఉల్లిపాయలు కానీ ధర పెరిగినప్పుడు కానీ తరిగినప్పుడు కానీ దేశంలో ఏ రాష్ట్రంలో అయితే పెరుగున్నాయో తగ్గున్నాయో అవి తీసుకొచ్చి మార్కెట్లో చేసి మార్కెట్లో పుష్ చేసేవాళ్ళం. టమాటాలు ధరలు లేకపోతే ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇచ్చి బెంగళూరు, బాంబే, హైదరాబాదు సిటీల నుంచి సిటీలకి పంపించి, మద్రాసు, చెన్నై సిటీ పంపించి వాటిని అమ్మించుకునే పరిస్థితి చేసుకునేవాళ్ళం. ఇవాళ అలాంటి పరిస్థితులు లేవే. ఫైన్ వెరైటీకి కానీ ధరలు పెరిగిపోతే మన పక్క రాష్ట్రాలకు వెళ్తున్న ఎక్స్పోర్ట్స్ కానీ లేకపోతే అన్యాక్రాంతికి వెళ్తున్నా కానీ అరికెట్టి మా మార్కెట్ ఇంటర్వెన్షన్ అరికెట్టి రెగ్యులేట్ చేసి అందుబాటులో తీసుకొచ్చేవాళ్ళం. లేదు పై రాష్ట్రాలను తెప్పించి వాటికి వచ్చి అందుబాటులో వచ్చినట్లు ఆ కార్యక్రమం చేసేవాళ్ళం. లే అసలు ఏంటి ఏం జరుగుతుందో అర్థం అవట్లే. మందు కోసం మాత్రం ఇవాళ పెద్ద పెద్ద పెట్టి 99 రూపాయలకే మద్యమని 99. Okay good. మరి what about essential commodities? మరి వాటి పరిస్థితి ఏంటి? అసలు మీకు చేమ కుట్టినట్లే ఉందా? అసలు దాని గురించి ఆలోచన ఉందా చెప్పండి. అదే నేను అన్నా మనం చూస్తాను.
విశాఖపట్నం నుంచి వచ్చేంతకుముందు లులు ఏదో పెద్దగా ఏదో వచ్చి ఓ పెద్ద ఫోటోలు వేసి బ్యానర్స్ వేసి ఓ అని మళ్ళీ అటు అటు దుబాయ్కి వెళ్ళిపోయిన తర్వాత వచ్చి వాళ్ళు వచ్చి చాలా ఇదే పెద్ద దీనిగా వచ్చే ఆ రోజు లులు ప్రాజెక్ట్ నుంచి వైజాగ్ నుంచి ఎందుకు వద్దనుకున్నాం? ఎస్, వద్దనుకున్నాం. ఈరోజు చెప్తున్నాం, వద్దనుకున్నాం. ఎందుకు వద్దనుకున్నాం? ఆ లులు ప్రాజెక్టులో ఉన్న ఒప్పందం ఏంటంటే ఆ రోజు సుమారు 13 ఎకరాలు మన బీచ్ పక్కన రామకృష్ణ బీచ్ దగ్గర ఎంతో విలువైన ఎకరం కోటి రూపాయలు, ఎకరం 100 కోట్ల రూపాయలు ఉన్న స్థలంలో 1300 కోట్ల స్థలంలో 600 కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకుని పెడతాం మేము, ఒక మాల్ కడతామంటే 4 సంవత్సరాలు ఊరించి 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 ఉంటే వైసీపీ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత 1300 కోట్ల స్థలంకి వచ్చే వాల్యూ వచ్చి 600 కోట్ల పెట్టుబడులు ఏంటి, ఇది సమంజసం కాదని దాన్ని రద్దు చేయడం జరిగింది. ఎస్, అక్కడ మన పోర్టు హాస్పిటల్ ఆపోజిట్లో పోర్టు స్థలంలో సుమారు 17 ఎకరాల్లో ఇనార్బిట్ మాల్ని, అది 600 కోట్లే అక్కడ కడుతున్నా. అప్పుడే 4-5 ఫ్లోర్లు అయిపోయింది. ఒక IT tower కూడా 2 లక్షల ఎస్ఎఫ్టీతో IT tower కూడా కడుతున్నాం, ఓ 2000 మందికి ఉపాధి అవకాశాలు వచ్చేటట్లు. ఆ IT tower వస్తే ఆ ప్రాంతం అంతా కూడా ఎంతో, అక్కడ ఒక ఎన్ఆర్బి, అక్కడ ఒక మాల్ వస్తే ఆ ప్రాంతం అంతా కూడా ఎలివేషన్ వస్తుంది. కానీ ఇక్కడ ఈ ప్రాంతంలో ఇప్పటికీ ఎలివేటెడ్గా ఉంది ఈ ప్రాంతం, ఇక్కడ అవసరం లేదే. అవసరమే. ఎంత మనం ఇచ్చే వాళ్ళకి ఇచ్చే ప్రభుత్వం దీనికంటే ఓ 10 రెట్లు వచ్చి వాళ్ళు ఎక్కువగా తీసి పెట్టుబడులు కనిపెట్టి తద్వారా ఎంప్లాయ్మెంట్ జనరేట్ అయితే it's fine. మన ప్రభుత్వ స్థలం తాలూకా ధరలోనే సగం పెట్టుబడి లేకపోతే ఒక మాల్ కడితే దానికి వచ్చి పెద్దగా, అందుకే వద్దన్నాం. ఇవాళ కూడా చెప్తున్నాం.
దానికి ప్రత్యామ్నాయంగా ఇన్నర్బిట్ మాల్ని తీసుకొచ్చాం. వాళ్ళకేమి ఇంత ధరతో స్థలం ఇవ్వలేదే మనం. పోర్టులో ఉన్న మరి ఖాళీగా ఉన్నదాన్ని 17 ఎకరాలు 4 లీజుకి ఇచ్చాం పోర్టులో. దాంట్లో ఆ 600 కోట్ల రూపాయలతో అక్కడ కడుతున్నారు. దాంతోపాటు 2 లక్షల ఎస్ఎఫ్టీ కాడ కూడా అందులో భాగంగా IT tower కడుతున్నారు. దాంట్లో 2000 ఉద్యోగాలు కూడా వస్తున్నాయి. తప్ప ఏది ఏ పని చేయ విశాఖపట్నానికి సంబంధించి ఏంటి చేస్తుంది, ఏం చేస్తారు ఇక్కడ ప్రజాప్రతినిధులు చెప్పండి. రేపు ఉదయం నేను నా ప్రెస్ మీట్ అయిపోతుంది, మీ అందరం ఇప్పుడు మాట్లాడి సరిపోతాము. Okay fine. ఎల్లుండి వచ్చి కాదు సత్యబాబు గారు చెప్పింది అబద్ధం, ఇగో మీరందరూ కూడా ఈ నాయకులు వచ్చి నాయుడు గారు, నాగేశ్వర గారు, అమరు, లేదా కన్నబాబు, అలా ధర్మశ్రీ, లేదా కేకే రాజు అందరూ కూర్చొని ఇది చెప్పింది పచ్చి అబద్ధం అని చెప్పి చెప్పండి, తప్పలేదు. ఇగో దీని కాదు, రేపు 4000 కోట్లు పెట్టుబడులు వస్తుంది, లుల్లు పెడుతుంది ఇక్కడ.
Rolling.
Do subscribe saakshyamvizag. Watch, like, share and comment. Thank you.